Friends, welcome to Maurimuchatlu అండి. మనం అయితే ఇప్పుడు మన అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. చూస్తున్నారు కదండి వెనక పక్క, ఇది వచ్చేసి ఈ ట్వెల్వ్ రోడ్ అండి. ఇవైతే మనం ఇంతకుముందే చూసాం అనమాట, పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. ఇప్పుడైతే పనులు చాలా వరకు మార్పు కనిపిస్తుందండి. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే మనం తొమ్మిది వేల మంది సబ్స్క్రైబర్ల దగ్గరలో ఉన్నాం, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయండి. పదండి వెళ్ళి చూసేద్దాం. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అమృత యూనివర్సిటీ అనమాట. ముందు వైపు చూడొచ్చు మీరు క్యాంపస్ పనులు కూడా ఎలా జరుగుతున్నాయో చూస్తున్నారు కదండి. మనం ఇంతకుముందు చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి చాలా మార్పు అయితే కనిపిస్తుందండి. చాలా వరకు పూర్తి అయిపోయింది అనమాట. చూడండి, మొత్తం అమృత యూనివర్సిటీ అనమాట. దానికి ముందే మనకి ఈ SRM ఈ అమృత యూనివర్సిటీని కలుపుకుంటా ఈ ట్వెల్వ్ రోడ్ అయితే ఉండిద్దండి. ఇది నీడికొండ దగ్గర నుంచి ఎర్రబాలెం వరకు అయితే ఉండిద్ది అనమాట. దానికి సంబంధించి మీరు చూడొచ్చు, సైడ్ డ్రైనేజీ డెక్కులు అయితే నిర్మిస్తున్నారండి. దాంతోపాటు ఈ మధ్యలో ఇవి కూడా చూడొచ్చు, ఈ పవర్ సప్లయింగ్ లైన్స్ అనమాట. మనం ఆల్రెడీ మనం ఈ ఎన్ సిక్స్టీన్ రోడ్లో కూడా అక్కడ జరగడం కూడా చూసాం అనమాట. ఇవేంటంటే రోడ్డుకి మధ్యలో ఉంటాయండి మనకి, చూడొచ్చు మీరు. అక్కడ కూడా ముందు వైపు కూడా రోడ్డు పనులు కూడా చాలా వేగంగా చేస్తున్నారు. వెళ్ళి చూద్దాం. అదిగోండి చివర మనకి SRM కూడా కనిపిస్తుంది, చూసారు కదా. వెళ్ళి చూద్దాం మనం ముందు వైపు వెళ్ళి. మీరు చూస్తున్నారు కదండి ముందు వైపు ఆ డ్రైనేజీ డెక్కులను అయితే నిర్మించేశారనమాట. ఇక్కడ అలాగే ఈ మధ్యలో ఉంది కదండి పవర్ సప్లయింగ్ డెక్, దాన్ని కూడా నిర్మించేశారనమాట. దాని మీద ఇలాగా మట్టి అయితే పోసి దీన్ని రోడ్ రోలర్తో అయితే చదును చేస్తున్నారండి. రోడ్డు కోసం అయితే సిద్ధం చేస్తున్నారనమాట, చూడొచ్చు మీరు. అలాగే ముందు వైపు కూడా కొన్ని డ్రైనేజీ డెక్కులు అయితే నిర్మిస్తున్నారండి పక్క వైపు, అవి కూడా చూద్దాం ముందుకెళ్ళి. మొత్తం చూడొచ్చు, వాళ్ళకి సంబంధించిన వర్కర్స్ షెడ్లు అనమాట. ఇవి వచ్చేసి బిఎస్ఆర్ కాంట్రాక్టర్స్ వాళ్ళైతే చేస్తున్నారండి. చూడొచ్చు మీరు పని ఎలా జరుగుతుంది ఏంటి అనేది. మనం ముందుకెళ్ళి చూద్దాం అండి మొత్తం ఇదిగోండి. అలాగే ఈ పక్కన పైప్ లైన్స్ ఉంటాయి కదండి, వాటికి సంబంధించి పైప్ లైన్ కూడా తీసుకొచ్చుకున్నారు అనమాట. ఇక్కడ మొత్తం రోడ్డు చాలా నీట్గా చదును చేస్తున్నారండి, చూడొచ్చు మీరు. అలాగే డ్రైనేజీ దగ్గర చూస్తున్నారండి.
చూడొచ్చు మీరు. అలాగే ఇక్కడ డ్రైనేజీ డెక్కులు నిర్మించడం కోసం కూడా సిద్ధం చేసుకుంటున్నారు. మొత్తం ముందు వైపు నిర్మించారండి. అలాగే ఈ బిఎస్ఆర్ వాళ్ళకి సంబంధించి ఇక్కడ ఒక మిక్సర్ ప్లాంట్ అయితే నిర్మించుకుంటున్నారండి. చూడొచ్చు మీరు మొత్తం. దానికి కావాల్సిన సామాగ్రిని అయితే తీసుకొచ్చుకున్నారనమాట. అదిగోండి వాళ్ళకి సంబంధించి వర్కర్ కాలనీ కూడా అక్కడ నిర్మిస్తున్నారు. చూడొచ్చు మీరు మొత్తం. ఈ రోడ్డు కొంచెం త్వరగానే పూర్తయిద్దండి. చూడొచ్చు ఇక్కడ చాలా స్పీడ్గానే పనులు అనేవి చేస్తున్నారన్నమాట. మీకు అమరావతిలో జరిగే ప్రతి పని మన ఛానల్లో మీకు నా వీడియో ద్వారా చూపిస్తా అండి. మీరు సపోర్ట్ చేయాలనుకుంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ డ్రైనేజీ పనులు అయితే డెక్కుల పనులు అయితే చేస్తున్నారు. మనం కొంచెం లోపలికి దిగి చూద్దాం. చూడండి మీకు బాగా కనిపిస్తుందండి ఎలా పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది. అలాగే వర్కర్లను కూడా చూడొచ్చు. లోపల ఈ డ్రైనేజీకి సంబంధించి రాడ్ బెండింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారండి.
ట్వెల్వ్ రోడ్లో ఇలాగా పైప్స్ కూడా తీసుకొచ్చి పెట్టారనమాట. చూస్తున్నారు కదండి. ముందు వైపు అయితే ఈ పైపులు కూడా ముందు వైపు కూడా పెట్టారు, చూసాం మనం రోడ్డు పక్కన ఇక్కడ కూడా పెట్టారనమాట. ఇది వచ్చేసి నీరుకొండ దగ్గరికి వచ్చామండి. మనం ఇందాక చూసింది అమృత యూనివర్సిటీ దగ్గర కదా, ఇది వచ్చేసి SRM యూనివర్సిటీ దగ్గర అనమాట. ఇవి పెట్టింది పైపులు చూడొచ్చు, ఎన్ని పైపులు తీసుకొచ్చి పెట్టారు. అలాగే ఎంత మందంగా ఉన్నాయో చూస్తున్నారా పైపులు. ఫ్రెండ్స్, మన ఈటెవల్ రోడ్లో జరుగుతున్న పనులు ఈ ఎర్రబాలెం దగ్గర నుంచి నీరుకొండ వరకు అనమాట. ఈ చూస్తున్నారు కదా పనులు అయితే, ఈ రోడ్డు పనులు అయితే చేస్తున్నారండి, ఈ డ్రైనేజీ డెక్కుల పనులు ఇవి. ఈ వీడియో కనుక మీకు నచ్చే ఉండిద్ది, నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. మనమైతే తొమ్మిది వేల మంది సబ్స్క్రైబర్లకు దగ్గరలో ఉన్నామండి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching friends.